నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డి తనలో ఉన్నటువంటి అన్ని రంగుల్ని బయట పెడతా ఉన్నాడు. ఈ రోజున అధికారం కోసం జగన్ ఏ స్థాయికైనా దిగజారుతాడు, ఎంతటి నీచానికైనా కూడా ఒడిగడతాడు అనేటువంటి విమర్శలు అయితే గనక రాజకీయ పక్షాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. దానికి తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలే ఉదాహరణ అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే షర్మిల పైన ఈ రోజున కేసు నమోదవటం, అయితే కేసు వివరాల్లోకి వెళ్ళకపోయినప్పటికీ కూడా దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది, ఆయన హస్తం ఉంది, ఆయన ప్రమేయం ఉంది. ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణిలోనే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు అనేటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. మరి నిజంగా ఈ అంశం పైన మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ Jyotsna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఏ స్థాయికైనా కూడా దిగజారుతాడు, ఎంత నీచానికైనా ఒడిగడతాడు అనేటువంటి విమర్శలు మనం చాలా కాలంగా చూస్తున్నాం. తాజాగా సొంత తన పర భేదాలు లేకుండా ఎలాంటి కక్ష సాధింపులకైనా వెళ్తాడు అనేటువంటిది షర్మిల మీద కేసుతోటి అర్థమవుతోంది అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తుంది. మీరేం చెప్తారు?
సి ఒకటండి, మీరు ఇందాక ఆరోపణలు అన్నారు. ఆరోపణలు ఏం కాదు, అది నిజమే. ఎందుకంటే తను జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా తన కోసం తను ఏదన్నా సాధించుకోవాలంటే ఎవరినైనా ఎక్కడన్నా తాకట్టు పెడతాడు, ఎవరినైనా ఎక్కడైనా సరే ఇబ్బంది పరుస్తాడు, అందులో డౌటే లేదు. ఎవరినైనా ఎంత లెవెల్కైనా సరే వంచిస్తాడు, అందులో డౌటే లేదు. నాకు తెలిసి అత్యంత ఎక్కువగా వంచింపబడింది షర్మిల, అలానే రాష్ట్ర ప్రజలు. ఇది వాస్తవం, అందులో డౌటే లేదు. సరే, ఇప్పుడు మీరు ఒక ఇష్యూ తీసుకొచ్చారు, అంటే ఆ కేసు సంగతి మనకంత ఐడియా లేదు, ఆ కేసు దేని గురించో తెలియదు. కాకపోతే ఒకటి ఏంటి అని అంటే, అంటే చాలా సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి అని అంటే, మీ అందరికీ గుర్తుంటే షర్మిల ఇక్కడ తెలంగాణలో ఏదో ఇచ్చేస్తాను, అక్కడ పార్టీ పెట్టుకుంటాను, అది చేస్తాను ఇది చేస్తాను అన్నప్పుడు సజ్జన్ లాంటి వ్యక్తులు వచ్చి మాకు ఆవిడతో ఏం సంబంధం అన్నారు. సింపుల్గా మాకు ఆవిడతో ఏం సంబంధం అన్నారు. సో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా మరి నిజంగా ఆవిడ మీద ఇబ్బంది పెట్టాలనో ఏం చేస్తున్నారో తెలియదు. కానీ it is everything everything is ఏమంటారంటే possible for Jaganmohan Reddy. He'll stoop down to any level any level, అందులో డౌట్ లేదు. ఎందుకంటే సొంత బాబాయినే హత్య చేయించగలిగినటువంటి వాడు, తన మీద ఏదో దాడి జరిగింది అని చెప్పి చూపించుకోవడానికి కోడికత్తి డ్రామా ఆడినటువంటి వాడు. డ్రామానే అంట, ఎందుకనంటే ఆ కోడికత్తి నిందితుడు ఎవడైతే ఎవరైతే ఉన్నారో ఆ అతను ఇప్పటి వరకు కూడా కనీసం బెయిల్ కూడా రాకుండా జైల్లో మగ్గుతున్నాడు. నిజంగా కూడా ఆ ఆ సింపతితోటే, ఆ డ్రామా సింపతితోటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అధికారంలో కూర్చున్నాడు కదా. మరి ఎందుకు అతని మీద నీకు కనీసం కొంచెమన్నా కనికరం లేదంటున్నాను నేను. కొంచెమన్నా కనికరం ఉండాలి కదా, అది లేదు. అలానే అట్లా మనం తీసుకుంటూ వెళ్తే అసలు వాళ్ళకి ఎక్కడా కూడా ఈ మానవతా విలువలు ఇవేవి వాళ్ళకు ఉండవండి. అండ్ ఇంకోటి, షర్మిల విషయంలో కనుక మనం తీసుకుంటే మీ అందరికీ గుర్తుంటే, నాకు తెలిసి రెండు వేల పద్దెనిమిది అనుకుంటా, పదిహేడు పద్దెనిమిది ప్రాంతాల్లో అసలు జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ పనిచేసిందండి షర్మిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒప్పుకోవాలి ఆ విషయాన్ని. ఎందుకనంటే ఒక ఒక నెగిటివ్ ప్రాపగాండా ప్రభుత్వం మీద చేయడంలో, ఒక ఫాల్స్ ప్రాపగాండా అప్పుడు ఉన్నటువంటి మా ప్రభుత్వం మీద చేయడంలో చాలా ఎక్కువగా ఆవిడ కష్టపడింది.
అవును,
కాలికి బలపం కట్టుకుని తిరిగింది నిజంగా కూడా రాష్ట్రం అంతా కూడా. ఏం చేశాడు? అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఇవాల్టి వరకు తన ఇంటికి పిలిచి ఒక ముద్ద భోజనం కూడా పెట్టాల ఈ మహానుభావుడు. సొంత చెల్లికి, సొంత చెల్లికి, తన కోసం అంత కష్టపడినటువంటి చెల్లికి, తన కోసం రాత్రింబవళ్ళు రాష్ట్రం అంతా తిరిగినటువంటి చెల్లికి, అలానే తన తనని వాళ్ళ రోజున ముఖ్యమంత్రి చేయడంలో ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి చెల్లికి కనీసం ఇంటికి పిలిచి ఒక పూట భోజనం పెట్టలేనటువంటి వాడు ఇంకేం మాట్లాడతామండి? జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడమంటారు నన్ను?
ఇంచుమించు ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు కూడా పార్టీ చేజారిపోకుండా ఒంటి చేత్తో నడిపి
నేను ఒకటే చెప్పా, ప్రముఖ పాత్ర పోషించింది అన్నాను అన్ని రకాలుగా. ఇవాళ మీరు చూడండి, తన మీద ఒక దాడి జరిగిన అంటే సి మే మేము డిఫరెంట్ డెఫినెట్గా we condemned, we oppose. షర్మిలాకు సంబంధించినటువంటి చాలా అంశాల్లో మేము అపోజ్ చేస్తాం, అందులో డౌటే లేదు, డౌటే లేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పడుతున్నటువంటి ఇబ్బందులకు కారణం ముగ్గురు, విజయమ్మ, షర్మిల, జగన్మోహన్ రెడ్డి. ఇన్ఫ్యాక్ట్ నలుగురు అనాలేవు, భారతీరెడ్డి, వీళ్ళే కదా కారణం. అందులో డౌటే లేదు, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. కానీ కానీ ఒక మహిళగా తన మీద అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం విచక్షణారహితంగా తను బండిలో కూర్చున్నప్పుడే ఆ బండిని టో చేసుకుంటూ తీసుకెళ్ళిపోవడం, ఇలాంటివి జరిగినప్పుడు, దాడి జరిగినప్పుడు అందరం ఖండించాం ముక్త కంఠంతో. రాజకీయ పరంగా విభేదాలు ఉండొచ్చు, కానీ మానవతా విలువలు అనేటువంటి కొన్ని ఉంటాయి కదా, వాటిని కూడా అసలు పరిగణలోకి తీసుకోకుండా కనీసం ఆ టైంలో పరామర్శించను కూడా పరామర్శించలేదే, మాట్లాడను కూడా మాట్లాడలేదే, ఖండించను కూడా ఖండించలేదే. ఆయనేమన్నండి ఆ రోజున మరి ఆవిడే పాపం చెప్పుకొని తిరిగారు, జగనన్న వదిలిన బాణాన్ని నేను అన్నారు. మరి వాళ్ళ ఆ బాణం దిశా దశ లేకుండా తిరుగుతున్నారేమో అనిపించింది మాకు. అంటే ఆల్ సెడ్ అండ్ డన్ నేనేమంటాను అని అంటే, మన సమాజంలో కూడా, మన సంస్కృతిలో కూడా మనం ఇంటి ఆడబిడ్డలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామండి. మన సమాజంలో, ముఖ్యంగా మన తెలుగు కల్చర్లో మనం చాలా ఎక్కువ ప్రాధాన్యత ఆడబిడ్డలకు ఇస్తాం. అలాంటిది అసలు నాకు తెలిసి షర్మిలను అవమానించినంతగా, షర్మిలని వాడుకొని వదిలేసినటువంటి స్థాయి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డిది, it is something that is unpardonable. So ఇవాళ ఇవాళ మీరు అన్నట్టుగా ఏదన్నా తన మీద ఒక ఏమంటారు అని అంటే తనకు సంబంధించినటువంటి ఏదో కేసు ఆర్ సంథింగ్ ఏదన్నా దాంట్లో ఈ మహానుభావుడు ఏదన్నా వేలు పెట్టడా, ఈయనేమి ఇచ్చేయడా అంటే మనం ఏం చెప్పలేం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటిది వావి వరసలు లేనటువంటి ఒక వ్యక్తి, మానవతా విలువలు లేనటువంటి ఒక వ్యక్తి, కుటుంబ విలువలు లేనటువంటి ఒక వ్యక్తి. సో ఖచ్చితంగా we can expect anything and everything from Jaganmohan Reddy.
అరే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలనే నా అక్క చెల్లెమ్మల కంటే ఎక్కువగా చూసుకుంటున్నా అని చెప్పేసి అని చెప్పుకుంటున్నారు. వైసీపీ నాయకులు కూడా అదే ప్రచారం చేస్తారు.
ఆయన కరెక్టే చెప్తున్నాడు, ఆయన కరెక్టే చెప్తున్నాడు, మీరే తప్పుగా అర్థం చేసుకున్నారంటున్నా నేను. ఆయన ఏం చెప్పాడు? నా సొంత అంటే ఆడబిడ్డల్లాగా రాష్ట్ర ఆడబిడ్డల్ని చూసుకుంటున్నాడు అక్క చెల్లెమ్మల్లాగా అన్నాడు. అవునా కాదా? నా అక్క చెల్లెమ్మల్లాగా చూసుకుంటా అన్నాడు. అవును, మరి వాళ్ళ చెల్లెళ్ళు ఏం చేశాడు? చెల్లెల్ని ఏం చేశాడు? మోసం చేశాడు కదా, చేశాడు కదా, చెల్లెల్ని ఇబ్బందులు పెడుతున్నాడు కదా. అదే రకంగా రాష్ట్ర ఆడబిడ్డల్ని కూడా ఇబ్బందులు పెడుతున్నాడు. తను కరెక్టే ఉన్నాడండి, తను కరెక్టే చెప్తున్నాడు, మీకు అర్థం కాలా అంటున్నాను. నేను ఇలానే ఇబ్బంది పెడతాను, నేను ఇలానే వంచిస్తాను, నేను ఇలానే మోసం చేస్తాను, నేను ఇలానే మాటిచ్చి మాట తప్పుతాను అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో క్రిస్టల్ క్లియర్గా చెప్పాడు.
అందుకనే చాలా సందర్భాలు ఆయన ఎప్పుడు చెప్తున్నాడు కదా, నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అన్నాడు. అవును, మరి ఆయన అక్క చెల్లెమ్మలకి వాళ్ళ రోజున సునీత గారికి కావచ్చు, షర్మిల గారికి కావచ్చు, ఏ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చాడో చూడలేదా మనం? అరే అంతెందుకండి, సొంత తల్లి విజయమ్మని గుడ్లలో నీళ్లు కక్కుకున్నారండి ఆవిడ. మొన్న వాళ్ళకి జరిగినటువంటి ప్లీనరీలో గౌరవాధ్యక్షురాలుగా ఆవిడని తీసేస్తే నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డను కాపాడండి, నా బిడ్డను ఆదరించండి అని చెప్పి పాపం ఆ రోజున రాష్ట్రం అంతా తిరిగింది కదా విజయమ్మ. విజయమ్మని అమ్మ నా బూతులు మాట్లాడినటువంటి బొత్సాన్ని వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని విజయమ్మని పక్కకు జరిపేలేదా జరిపేలేదా
ఆవిడ పీక మీద కత్తి పెట్టినట్టుగా చేసి మరీ ఆవిడతో రాజీనామా చే
రాజీనామా చేయించాడు. ఇవన్నీ వాస్తవాలు కావా?
అవును.
మరి ఇంత జరుగునప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు ఎందుకు ఒక రకమైనటువంటి రెస్పాన్స్?
ఇంచుమించు మీరు అన్నట్లుగానే సునీత గారి విషయంలో కూడా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో మొదట అంతా కూడా అధికారంలోకి వచ్చే వరకు ఒక వాదన.
నేను ఒకటే అంటే అంటే సునీత గారి విషయం ఒక విషయం మనం మాట్లాడితే అండి, నిజంగా కూడా I think తను పడ్డ వేదన వర్ణనాతీతం. ఒక మహిళగా I'm I'm always with her. రాజకీయ నాయకులుగా పక్కన పెట్టేసేయండి, ఆల్వేస్ విత్ హర్ అని ఎందుకంటున్నా అంటే తండ్రిని పోగొట్టుకుంది, తండ్రిని ఎవరు చంపారు అనే దాని మీద పాపం తను అంటే ఎంత పోరాటం చేస్తోంది అని అంటే నిజంగా ఆ పోరాటం అభినందనీయమండి. ఎంత ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది ఆవిడని ఏ రకంగా, అరే సాక్షాత్తు ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారండి, వ్యక్తిత్వ హననం చేశారు, ఆవిడ గురించి అవాకులు చెవాకులు పేలారా వైఎస్ఆర్సీపీలో కూర్చున్నటువంటి బుద్ధి లేని సన్నాసులు. చనిపోయినటువంటి వివేకానంద రెడ్డి గారి గురించి కూడా మాట్లాడారు. నేనేమంటాను అని అంటే I don't know, ఏమన్నా ఎవరి ఎవరి పర్సనల్ లైఫ్ వాటి గురించి నేను మాట్లాడడానికి లేనండి, కానీ అట్లీస్ట్ అక్కడ మాట్లాడుతున్నది ఆయన పర్సనల్ లైఫ్ గురించో ఇంకో లైఫ్ గురించో కాదు కదండి. అక్కడ మాట్లాడుతున్నది ఆయన అకారణంగా ఆయన ప్రాణాలు తీశారు, హత్య చేయగావించబడ్డాడు ఆయన, ఎవడు చేశాడో కనుక్కోవాలి కదా, అది కూడా అదే మేము కనుక్కోమని చెప్పేసి ఆవిడ మా నిజంగా కూడా ఆ రోజున చూస్తే బయటకు వచ్చి పూసగుచ్చినట్టు ఎట్లా చంపారో చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అవును,
పూసగుచ్చినట్టు అప్పటివరకు అసలు పోలీసులకే తెలియదు మర్డర్ వెపన్ గొడ్డలని పోలీసులకే తెలియదు.
అది గొడ్డలి.
ఈ మహానుభావుడు వచ్చి ప్రెస్లో చెప్పేంత వరకు పోలీసులు కూడా తెలియదు. చెప్పిన తర్వాత సునీత గారి తర్వాత కూడా ఆవిడ చాలా సందర్భాల్లో నాకు ఇక్కడ ఇబ్బంది కలుగుతోందండి, ఇప్పుడు వాళ్ళ సొంత అన్నే కదా ఈయన, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నాకు అక్కడ నమ్మకం లేదు, అక్కడ పోలీసుల మీద నమ్మకం లేదని చెప్పి ఆవిడ పక్క రాష్ట్రానికి కేసు మార్పించుకున్నారు.
అవును అవును.
ఆవిడ ఎప్పుడైతే ఆ కేసుని కొంచెం ఇంటెన్సిఫైడ్గా విచారణ చేపట్టాలని చెప్పారో ఆవిడ మీద దాడి, ఆవిడ భర్త మీద దాడి, ఆవిడ నాన్నగారి మీద చనిపోయినటువంటి ఆవిడ నాన్నగారి మీద దాడి అన్నీ చూసాం మనం.
సోషల్ మీడియాలో అవును.
వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. అలానే ఆ రోజున అయ్యో వివేకానంద రెడ్డి గారు, అయ్యో సునీతమ్మ అని చెప్పి దొంగేడుపులు ఏడ్చినటువంటి ఆ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్లందరూ కూడా ఇవాళ అదే సునీత గారిని, అదే వివేకానంద రెడ్డి గారిని అమ్మ నా బూతులు తిడుతున్నారండి సోషల్ మీడియా వేదికగా. కనీసం వాళ్ళని వారించేటువంటి ఒక బుద్ధి కూడా లేదా జగన్మోహన్ రెడ్డికి? ఇక వీళ్ళొచ్చి మనకి కుటుంబ విలువల గురించి చెప్తారు, వీళ్ళొచ్చి ఏమంటారు అని అంటే అక్క చెల్లెమ్మల గురించి మాట్లాడతారా?
ఈవెన్ షర్మిల గారి మీద కూడా మీరు అన్నట్లుగానే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎప్పుడైతే ఆవిడ లోకేష్ గారికి గిఫ్ట్ పంపించారో ఆ వెంటనే అప్పటి వరకు అన్న వదిలిన బాణం కాస్త ఆ రోజు నుంచి రాక్షసి శూర్పణఖ అయిపోయింది.
నేను ఒక విషయం చెప్తానండి, మీకు గుర్తుంటే I think ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అనుకుంటా సజ్జలో మాట చెప్పాడు ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాతనే, మా ఓటర్లు వేరే అన్నాడు, గుర్తుందా మీకు? అయ్యా ఇదేంటయ్యా ఎమ్మెల్సీలు అంటే ప్రజల్లో మీ మీద వ్యతిరేకత వచ్చేసింది, ప్రజలు మీ మీ ప్రభుత్వాన్ని అప్రూవ్ చేయట్లేదు, మీరు ప్రజాహిత ప్రభుత్వంగా కాదు ప్రజా కంటక ప్రభుత్వంగా మారిపోయారు, ప్రజలు ఖచ్చితంగా మార్పును కోరుకుంటున్నారు, ప్రజలు జనసేన టీడీపీ అలయన్స్నే రేపు పొద్దున్న ఆదరిస్తారు అని చెప్పి ఒక మాట చెప్పేటప్పటికీ చిచి చిచి వీళ్ళు మా ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారన్నారు. అలానే రేపు పొద్దున వీళ్ళు అమ్మో మా షర్మిల కాదు మా షర్మిల వేరే ఉందని చెప్తారు. అంటే చాలా చాలా డిస్టర్బింగ్ ఫ్యాక్టర్ అండి ఇది. మనం అనుకుంటున్నాం కానీ ఎంత నాకు తెలిసి ఎంత ఆవేదన ఎంత మదన పడుతున్నారో ఆ కుటుంబం అనేటువంటిది నిజంగా చాలా వర్ణాతీతం. ఎందుకనంటే ఇటు తల్లి కావచ్చు అటు చెల్లి కావచ్చు, రోజు రోజు ఈ మహానుభావుడు చేసేటువంటి ఆకృత్యాలు అంటాను నేను, అంతే కదా. అండ్ అండ్ అంత వయసు వచ్చిన తర్వాత విజయమ్మ గారికి నిజంగా ఆవిడకు వచ్చినటువంటి బాధ. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులకి కారణం వాళ్లే. అయినా శత్రువు కూడా చెడు జరగాలని కోరుకోనటువంటి ఒక మనస్తత్వం అండి ఆంధ్రప్రదేశ్ ప్రజలది కావచ్చు, మాలాంటి వాళ్ళది కావచ్చు. సో ఖచ్చితంగా ఇవాళ విజయమ్మను కూడా ఆవిడ పడుతున్నటువంటి బాధ నిజంగా ఏ పగవాడికి కూడా రాకూడదని ఎందుకు కోరుకుంటామంటే, ఒక వాల్యూలెస్ చైల్డ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని కూడా కన్సిడర్ చేయకుండా, సొంత తల్లిని కూడా కన్సిడర్ చేయకుండా అధికారమే లక్ష్యంగా ముందరికెళ్తున్నటువంటి ఒక అధికార దాహానికి ఇది అయిపోతున్నటువంటి వ్యక్తి. I think ఇక్కడ కూడా ఒక ఒక హ్యూమన్ వాల్యూస్ అనేవి ఏమైనా ఉన్నాయో నాకు తెలియదండి. I don't see any kind of human values in him. కాకపోతే ఆవిడ అలాంటి పరిస్థితి ఆవిడ ఫేస్ చేస్తున్నారు, ఏం చేస్తాం. నాకు తెలిసి మరి ఏ ఏ ఏది ఎక్కడ ఏ ఉసురు ఏం తగిలిందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా she is facing a real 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 tough times. And also Sharmila గారు కూడా ఇవాళ రోజున చాలా టఫ్ టైమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అండ్ నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవాళ రోజున ఆ ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి చేసిందే చూశారు. Forget about people. అసలు సొంత కుటుంబాన్ని ఏ రకంగా వంచాడు జగన్మోహన్ రెడ్డి, తన సొంత ఆడబిడ్డను ఏ రకంగా వంచాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది ప్రజలు చూశారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. అంటే రాజకీయాలు పక్కకు పెడితే ఈ రోజున ఒక కుటుంబ సభ్యుడిగానో ఒక వ్యక్తిగానో జగన్మోహన్ రెడ్డి వ్యవహారం మాత్రం ఒక విలువలు లేని వెధవలు అనేటువంటి సామెతలు పెద్దవాళ్ళ నుంచి వింటూ ఉంటాం. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరైతే ఉంది. కేవలం అధికారం కోసం ఉచ్చం నీచం మర్చిపోయి తన పర భేదాలు లేకుండా ఒక నీచపు స్థాయికి దిగజారిపోతున్నటువంటి పరిస్థితులు అయితే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నటువంటి భావన అయితే తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ Jyotsna గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.